జై జై వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి జై. వెల్జిపూర్ గ్రామ ప్రజలందరికీ తెలియజేయనిది ఏమనగా, స్వామివారికి బోనం సమర్పించి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరు. మీరు మీ కుటుంబ సభ్యులందరూ ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో ఎల్లప్పుడూ ఆనందంగా సంతోషంగా ఉండాలని, అలాగే వర్షాలు బాగా పడాలని, సమృద్ధిగా పంటలు పండాలని వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారిని కోరుకుంటూ వెల్జిపూర్ గ్రామ ప్రజలందరికీ మరొకసారి బోనాల పండుగ పర్వదిన శుభాకాంక్షలు. అంగరంగ వైభవంగా బోనాల పండుగ జరుగుతుంది. ప్రజలారా, మిత్రులారా, తప్పకుండా అందరూ రాగలరు. జై జై వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామికి జై.